శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 9వ సర్గ. శ్రీరాముని వనవాసమునకు పంపుట, భరతుని పట్టాభిషిక్తుని చేయుట అను రెండు వరములను సాధించుకొనుటకై మందర ప్రేరణచే కైక కోపగృహమున ప్రవేశించుట. ఏవముక్తా తు కైకేయీ కోపేన జ్వలితాననా దీర్ఘముష్ణం వినిశ్వస్య మంధరాం ఇదమబ్రవీత్. మందర ఇట్లు పలుకగా కైకేయి కోపముతో ఉడికిపోవుచు ముఖము జేవురింపగా వేడి నిట్టూర్పులు విడుచుచు ఆమెతో ఇట్లనెను: నేడే ఈ క్షణముననే శ్రీరాముని వనములకు పంపివేచెదను. వెంటనే భరతుని యువరాజ పట్టాభిషిక్తుని గావించెదను. ఓ మందర, ఈ రాజ్యాధికారము ఎట్టి పరిస్థితుల్లోనూ రామునకు దక్కరాదు. అది భరతునికే ప్రాప్తింపవలెను. తగిన ఉపాయమును ఇప్పుడే ఆలోచింపుము. కైకేయి ఇట్లు పలుకగా పాపాత్మురాలైన మందర రామ పట్టాభిషేకమును చెడగొట్టదలుచుచు ఆమెతో ఇట్లు అనెను: ఓ కైకేయి, నీ కుమారుడగు భరతునకు మాత్రమే రాజ్యాధికారము దక్కునట్లు ఉపాయమును చెప్పెదను వినుము. ఓ కైకేయి, నీ ప్రయోజనమును గూర్చి నీవు పెక్కుమార్లు ప్రస్తావించుచూ వచ్చిన విషయమును మరచితివా? మరచిపోయినట్లు నటించుచుంటివా? లేక నా నుండి వినగోరుచుంటివా? ఓ సుందరి, నేను తెలుపనున్న విషయమును వినుటకు నీవు అభిలషించుచున్నచో చెప్పెదను వినుము. విని బాగుగా ఆలోచింపుము. ఈ విధముగా పలికిన మందర మాటలను విని కైకేయి కుతూహలముతో తన తల్పము పైనుండియే కొద్దిగా లేచి ఆమెతో ఇట్లు అనెను: ఓ మందర, ఏది ఏమైనను శ్రీరామునకు రాజ్యాధికారము మాత్రము దక్కరాదు. అంతేకాదు, భరతునకు యువరాజ పట్టాభిషేకము జరిగే తీరవలెను. దానికి తగిన ఉపాయము చెప్పుము. కైకేయి ఇట్లు చెప్పిన పిదప దురాలోచనా పరురాలైన కుబ్జ రాముని పట్టాభిషేకమును భగ్నమనర్చుటకై ఆలోచించుచు ఇట్లనెను: ఓ కైకేయి, పూర్వము నీ పతి అయిన దశరథుడు దేవాసుర సంగ్రామమునందు దేవేంద్రునకు సహాయపడదలచెను. అప్పుడు నీ భర్త తన అనుచరులైన రాజులను నిన్ను వెంట తీసుకుని దక్షిణ దిశకు బయలుదేరెను. అతడు తన పరివారములతో దండకారణ్యమున తిమిధ్వజుడు నివసించునట్టి వైజయంతపురమునకు చేరెను. ఆ పురము మిక్కిలి ప్రసిద్ధికెక్కినది. పెక్కు మాయలను నేర్చిన శంబరాసురుడే ఆ తిమిధ్వజుడు. అతడు దేవతలను అందరినీ జయించి దేవేంద్రునితో యుద్ధమునకు తలపడెను. ఆ భయంకర సమరమునందు క్షతగాత్రులైన పురుషులు రాత్రివేళ నిద్రించుచుండగా రాక్షసులు అచటికి వచ్చి వారిని క్రూరముగా చంపివేయుచుండిరి. అచట మహాబాహువైన దశరథ మహారాజునకును రాక్షసులకును ఘోర యుద్ధము జరిగెను.
ఆ యుద్ధమున రాక్షసులు ఆయనను తమ శస్త్రములతో మిక్కిలి గాయపరచిరి. ఓ దేవి, రథసారథ్యము వహించుచున్న నీవు యుద్ధమున మూర్ఛితుడైన నీ పతిని రణరంగమునకు దూరముగా మరి ఒక ప్రదేశమునకు తీసుకుని పోయితివి. అక్కడ కూడా మహారాజు రాక్షసుల శస్త్రములకు గురి అయి గాయపడగా నీవు ఆయనను వేరొక చోటికి తీసుకుని వెళ్ళి శీతోపచారములతో కాపాడితివి. ఓ సర్వాంగ సుందరి, సమయస్ఫూర్తితో శీతలోపచారములతో తగు విధముగా తనను ఆదుకొనినందులకు నీ భర్త ఎంతయు సంతసించి నీకు రెండు వరములను ఇచ్చెను. అప్పుడు నీవు నాకు ఇష్టము వచ్చినప్పుడు నేను ఆ వరములను కోరుకొందును అని నీ భర్తకు తెలిపియుంటివి. అందులకు ఆ మహాత్ముడు సమ్మతించెను. ఓ దేవి, ఈ వృత్తాంతమును నీవే నాకు చెప్పి ఉంటివి. అంతవరకును నాకు ఈ విషయమే తెలియదు. నీ మీది అభిమానంతో అప్పటి నుండి దీనిని మరువక నేను గుర్తుపెట్టుకుని ఉంటిని. ఎట్లయినను నీ భర్తను ఒప్పించి రామ పట్టాభిషేక ప్రయత్నములు ఆగిపోనట్లు చేయుము. భరతుని యువరాజ పట్టాభిషిక్తుని చేయునట్లుగను, శ్రీరాముని 14 సంవత్సరములు వనవాసమునకు పంపించినట్లుగను ఆ రెండు వరములను కోరుకొనుము. శ్రీరాముడు 14 సంవత్సరములు వనవాసము చేసి వచ్చిన లోపల నీ కుమారుడు ప్రజల ప్రేమానురాగములను చూరగొని రాజుగా స్థిరపడును. ఓ కైకేయి, నీవు వెంటనే మలిన వస్త్రములను దార్చి కోపగృహమున ప్రవేశింపుము. కటిక నేలపై పరుండి కోపమును నటింపుము. మహారాజు కోపగృహమునకు వచ్చిన వెంటనే ఆయనను చూచియూ చూడనట్లు నటించుచు కోపముతో నేలపై దొర్లుచు ఏడ్చుచుండుము. ఆయనతో మాట్లాడుకుము. ఓ దేవి, నీ భర్త అయిన దశరథునకు నీపై గల ప్రేమ అపారము. ఈ విషయమున నాకు అవంతయు సందేహము లేదు. ఆ మహారాజు నీ కొరకై అగ్నిలోనైనను దూకును. నీకు కోపమును కలిగించు పనులను ఏ విధముగాను చేయజాలడు. నీవు కనులెర్రజేసినచో తట్టుకొనజాలడు. నీకు తృప్తిని గూర్చుటకై ఆ మహారాజు తన ప్రాణములను సైతము పరిత్యజించును. అతడు నీవు గీచిన గీటు దాటజాలడు. ఓ అమాయకురాలా, ఇప్పుడైనను నీ సౌందర్య ప్రభావమును ఎరుంగుము. ఆ రెండు కోరికల నుండి నీ మనస్సును మళ్లించుటకై రాజు మణులను, ముత్యములను, వెండి బంగారములను, వివిధములగు రత్నములను, అమూల్యమైన ఆభరణములను నీకు ఇవ్వజూపును. కానీ ఆ ఆభరణాదులకై ఆశపడవద్దు. ఓ మహానుభావురాలా, ఆ సురాసుర యుద్ధమున దశరథుడు నీకు వాగ్దానము చేసిన ఆ రెండు వరములను గుర్తు చేయుచునే ఉండుము. రాముని వనవాసమునకు పంపుట, భరతుని యువరాజుగా చేయుట అను ఈ రెండు వరములను విస్మరింపకుము. ఓ దేవి, నేలపై పరుండియున్న నిన్ను దశరథుడు స్వయముగా లేవదీసి బుజ్జగించుచు వరములను కోరుకొనుము అని పలికిన పిమ్మట నీవు ఆ మహారాజును సత్యమునకు కట్టుబడి ఉండునట్లు ప్రతిజ్ఞ చేయించి ఈ రెండు వరములను ఈ విధముగా కోరుకొనుము. ఓ మహారాజా, శ్రీరాముని 14 సంవత్సరముల పాటు వనవాసమునకు పంపుము. భరతుని ఈ కోసల దేశమునకు రాజుగా చేయుము.
14 సంవత్సరముల కాలము వనములలో నివసించుటకై శ్రీరాముని పంపినచో ఈ లోపల కుమారుడగు భరతుడు ప్రజాభిమానమును చూరగొనుట ద్వారా తన అధికారమును పునాదులతో నిలుపుకొని రాజుగా స్థిరపడగలడు. తరువాతి కాలంలో కూడా అతడు తన పరిపాలనను కొనసాగింపగలడు. ఓ భామిని, భరతునకు పట్టము గట్టునట్లు ఒక వరమును కోరుకొనుట అది సరే, రాముని అడవులకు పంపుట అను రెండవ వరమును అడుగుట మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు విడిచిపెట్టరాదు. అట్లయినప్పుడు మాత్రమే నీ పుత్రుడైన భరతునకు సకల ప్రయోజనమును సిద్ధించును. రాముడు అరణ్యములకు పంపబడినట్లయితే వెంటనే అతడు ప్రజాభిమానమునకు దూరమగును. అప్పుడు నీ భరతుడు ఎదురులేని రాజగును. శ్రీరాముడు 14 సంవత్సరముల పాటు వనవాసమును ముగించుకుని వచ్చే లోపల ప్రజ్ఞాశాలి అయిన నీ కుమారుడు ప్రజానురంజకంగా పరిపాలన చేసి వారి ఆదరాభిమానములను చూరగొనును, పెక్కుమంది మిత్రులను కూడగట్టుకొనును. తత్ఫలితముగా అతని రాజ్యాధికారము వ్రేళ్ళూనుకొనును. వరములను కోరుకొనుటకై నీకు ఇదియే తగిన అదను. ఇప్పుడు నీవు నిర్భయముగా పట్టుబట్టి రామాభిషేక ప్రయత్నముల నుండి మహారాజును మరలింపుము. మందర ఈ విధముగా తన మాటల చాతుర్యముచే అనర్థదాయకమైన విషయమును కూడా ప్రయోజనకారిగా భావించునట్లు కైకేయి బుద్ధిని మార్చివేసెను. ఆ కారణముగా కైకేయికి ఆమె మాటలపై విశ్వాసము కుదురుకొనెను. ఆమె లోలోపల మిక్కిలి సంతసించెను. కైక సహజముగా ప్రజ్ఞావంతురాలే అయినను ఆ కుబ్జ మాటల వలలో చిక్కుకుని ఒక పసిపిల్ల వలె దారి తప్పి అనుచితమైన కార్యమును చేయుటకు సిద్ధపడెను. పిమ్మట ఆమె మందర తెలివితేటలకు మిగులు ఆశ్చర్యపడుచు ఇట్లనెను. అరే ఓ కుబ్జ, నీవు ఇంతటి తెలివిగల దానివనియు ఇంత గొప్పగా మాట్లాడగల దానివనియు ఇంతవరకును నేను గుర్తింపలేదు సుమా. నిజముగా ఈ లోకమున గల కుబ్జలందరిలోనూ కార్యముల విషయమున సరిగా నిశ్చయము చేయుటలో నీవే సమర్థురాలవు. ఓ మందర, అనుక్షణము నీవు నా ప్రయోజనముల కొరకే ఆరాటపడుచుందువు. యథార్థముగా నా మేలు కోరెడి దానవు నీవే. నీవు తెలపకున్నచో రాజుగారి సంకల్పములను వాటి అంతరార్థములను నాకు తెలిసి ఉండేటి కావు. ఓ మందర, కుబ్జలలో దాదాపు అందరూ అవయవ సౌష్ఠవము లేనివారై వంకరగాను భయంకరముగాను ఉందురు. కానీ నీవు మాత్రము గాలికి వంగిన పద్మము వలె చూడముచ్చటగా ఉన్నావు. నీ వక్షస్థలము చక్కని బిగువు కలిగి మూపు వరకును వ్యాపించి మిక్కిలి ఎత్తుగా ఉన్నది. ఆ రొమ్ము కింద ఉన్న ఉదరము నాజూకైన నాభి కలిగి సన్నగా అందముగానున్న ఎత్తులో నీ వక్షస్థలంతో పోటీ పడజాలక సిగ్గుతో కృశించి ఉన్నది. నిండైన జగనముతో పుష్టములైన స్తనములతో చంద్రుని వలె నిర్మలమైన ముఖముతో ఎంతో బాగుగా విరాజిల్లుచున్నావు.
నీవు నడుమున ధరించిన వడ్డానపు చిరు గజ్జెల సవ్వడి వినసొంపుగా ఉన్నది. నీ పిక్కలు పరిపుష్టములై ఉన్నవి. పొడవైన పాదములు, అనువైన తొడలు గల నీవు పట్టుచీర కట్టుకుని నా ఎదుట నడుచుచు ఆడు రాజహంసవలె శోభిల్లుచున్నావు. రాక్షసరాజగు శంబరాసురునిలో గల వేలకొలది మాయలన్నీయును నీలో కలవు. అంతేకాదు, ఇంకనూ నీకు తెలిసిన మాయలు కోకొల్లలు. నీ గూని రథాగ్రభాగమున గల ముట్టివలే పొడవైనది, విశాలమైనది. సమయస్ఫూర్తి గల ఆలోచనలకును రాజనీతులకును మాయోపాయములకును అది నెలవు. ఓ కుబ్జ, శ్రీరాముడు వనములకు వెళ్ళగానే భరతునకు పట్టాభిషేక మహోత్సవం జరిగిన పిమ్మట నీ గూనికి అనువగు బంగారు ఆభరణమును బహుకరించెదను. ఓ మందర, నాకు కార్యసిద్ధి కలిగిన పిమ్మట సంతసించి నీ గూనికి మంచి గంధములతో లేపనము నర్చి బాగుగా పుటము పెట్టిన మేలిమి బంగారపు తొడుగుతో దానిని అలంకరించెదను. ఓ కుబ్జ, వివిధ రత్నములను పొదుగుటచే పలు వన్నెలతో మిలమిలలాడుచుండెడి బంగారు భూషణమును నీ ముఖమున తిలకముగా దిద్దెదను. నీకు చక్కని ఆభరణములను చేయించెదను. నీవు మంగళకరములైన వస్త్రములను ధరించి దివ్య భామిని వలె వెలుగొందగలవు. చంద్రునితో పోటీ పడగల సాటిలేని నీ ముఖ సౌందర్యమును చూచి నీ శత్రువులు అవమాన భారంతో తలలు వంచుకొందురు. అప్పుడు నీవు వారి మధ్య గర్వముతో సంచరింపగలవు. నీ తోడి కుబ్జలెల్లరను వివిధములైన ఆభరణములను ధరించిన వారై నిత్యము నీవు నాకు పరిచర్యలు చేయుచున్నట్లే వారును నీ పాదములను సేవింతురు. స్వచ్ఛమైన సజ్జపై పరుండి వేదిక యందలి అగ్నివలే తేజరిల్లుచున్న కైక ఈ విధముగా తనను కొనియాడుచుండగా ఆ మందర ఆమెతో ఇట్లనెను: ఓ సుందరి, నీరంతయు గతించిన పిమ్మట అడ్డుకట్ట వేయుట వలన ప్రయోజనము ఉండదు. ఓ కైకా, లెమ్ము, నేను చెప్పినట్లు చేయుము. నీవు కోపగృహమున రాజు రాకకై నిరీక్షించుచుండుము. సౌందర్య గర్వముచే విర్రవీగుచున్నదయు అందమైన కనుతీరుగలదయు అయిన కైకను మందర అట్లు ప్రోత్సహించిన పిమ్మట ఆమె కుబ్జితో కూడి కోపగృహమునకు చేరెను. అంతటా ఆ సుందరాంగి మిక్కిలి విలువైన తన ముత్యాల హారమును శ్రేష్టములైన ఇతరాభరణములను తీసివేసెను. పిదప బంగారు వన్నెకల ఆ కైక కుబ్జు యొక్క మాటల వలలో చిక్కుకుని నేలపై పరుండినదై ఆ గూని దానితో ఇట్లనెను: ఓ మందర, శ్రీరాముడు వనములకు వెళ్ళవలెను. వెంటనే భరతుడు యువరాజ పట్టాభిషిక్తుడు కావలెను. అట్లు కానిచో నేను మరణించుట తథ్యమని రాజుగారికి తెలుపుము. నాకు బంగారంతో గాని రత్నాభరణములతో గాని కడకు అన్న పానాదులతో గాని పనియే లేదు. రాముడు పట్టాభిషిక్తుడైనచో నా బొందులో ప్రాణములు ఉండవు.
పిమ్మట దశరథునకు పట్టమహిషియు భరతునకు తల్లియు అయిన కైకతో ఆ మందర వాడి అయిన వేడి అయిన తీవ్ర వచనములను పల్కెను. ఆ మాటలు లౌకిక దృష్టిలో రామునకు హానిని గూర్చినవి, కైకమ్మకు ప్రియమును గూర్చినవి. ఓ సుందరి, రాజ్యాధికారము రామునికే దక్కినచో నీకును నీ కుమారునకును తిప్పలు తప్పవు. అందువలన నీ పుత్రుడైన భరతుడే పట్టాభిషిక్తుడగునట్లు గట్టిగా పూనుకొనుము. ఆ విధముగా కుబ్జ ఆమెను పదే పదే రెచ్చగొట్టగా ఆ రాణి మిగుల వగచెను. తన భర్త తనను వంచించినాడని తలచి ఆమె ఆయనపై మండిపడెను. గుండెలపై చేతులుంచుకుని ఆ గూనిదాని బుద్ధి శకులతను ఆశ్చర్యపడుచు ఆమెను పదే పదే మెచ్చుకొనుచు కైక ఇట్లనెను: ఓ కుబ్జ, శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళినచో భరతుని మనోరథము నెరవేరును. అది జరిగినచో నేను యమలోకమునకు చేరుట తథ్యము అని రాజుగారికి నివేదింపుము. ఓ కుబ్జ, శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళినచో భరతుని మనోరథము నెరవేరును. అది జరుగనిచో నేను యమలోకమునకు పోవుట తథ్యము అని రాజుగారికి నివేదింపుము. శ్రీరాముడు ఇచ్చట నుండి అరణ్యములకు వెళ్ళనిచో నేను అస్తరణములపై పరుండను, హారములను ధరింపను, చందనమును అలదుకొనను, కాటుక పెట్టుకొనను, అన్నపానములను తాకను, దేనిని కోరను. అంతేకాదు, ఇక నా జీవితమునే చాలింతును. ఆ భామిని ఆ కైక ఈ విధముగా పురుషోక్తలాడిన పిమ్మట పూర్తిగా ఆభరణములను అన్నింటినీ తీసివేసి కనీసము ఒక చాప అయినను లేక కటిక నేలపై దివి నుండి భువికి రాలిన కిన్నెర స్త్రీ వలె పరుండెను. మిలమిలలాడు హారములను ఆభరణములను తొలగించుటచే ఆమె కాంతి తరిగి ఉండెను. పైగా సహజముగా ప్రసన్నముగా ఉండెడి ఆమె ముఖము అంతులేని కోపాంధకారముచే ఆవరింపబడి ఉండెను. అప్పుడామె తారకలు మరుగున పడగా చిమ్మ చీకట్లు కమ్ముకొనిన ఆకాశము వలె నిస్తేజమై ఉండెను. అయోధ్యకాండ 9వ సర్గ సమాప్తము.